ఫ్రెండ్స్, భరణి గారికి ఒక సూపర్ డూపర్ శుభవార్తనే చెప్పుకోవాలి. ఆఖరి వారం అంటే 13వ వారం కెప్టెన్సీ టాస్క్ అయిపోయింది. సో 14వ వారం ఎవరు ఉండరు, టికెట్ టు ఫినాలేనే అనుకున్నాం కదా. లేదు, 14వ వారం కెప్టెన్ ఎవరో తెలుసా? భరణి గారు. ఎస్, మీరు వింటున్నది నిజమే. భరణి గారి ఫ్యాన్స్కి కానీ లేకపోతే భరణి గారి వాళ్ళ అమ్మాయికి కానీ ఒక మంచి వార్త అన్నమాట ఇది. అదేంటి అంటే ఆయన నా ఇమ్యూనిటీ లేని కెప్టెన్ అన్నమాట. అంటే కెప్టెన్ బ్యాడ్జ్ ఉంటుంది ఆయన చేతికి. కెప్టెన్కి సంబంధించిన అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి, ఒక్క ఇమ్యూనిటీ తప్ప. అంటే కెప్టెన్ బెడ్ మీద నిద్రపోవచ్చు, అలాగే ఇంకా వేరే ఏ విషయాల్లో అయినా కెప్టెన్ భరణిగా ఆయన బిగ్ బాస్ సీజన్ 9లో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఆల్మోస్ట్ భరణి గారు 8 సార్లు కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు. అంటే 13 సార్లు కనుక మనం చూసినట్టయితే 8 సార్లు 9 సార్లు అయ్యారు నాకు తెలిసి. ఎందుకంటే ఆయన ఎలిమినేట్ అయిపోయి బయటకు వెళ్ళి 1 వీక్ ఉన్నారు. ఓకే, అలాగే 1 వీక్ ఉన్న తర్వాత ఆయన మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆయన కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు. అలాగా నాకు తెలిసి 9 సార్లు ఆయన కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు, ఒక వీక్ ఆయన లేకపోయినా కూడా. అంటే 13 వారాలు అయ్యాయి కదా, 12 వారాలు ఆయన బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు. 12 వారాలు బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఆయన 9 సార్లు కెప్టెన్సీ కంటెండర్ అయ్యారంటే అది మామూలు విషయం కాదు. ఆయన ఎప్పుడైతే కెప్టెన్సీ కంటెండర్ అవ్వలేదో ఆ వారం ఆయన రాముని గెలిపించేశారు. అయితే వాళ్ళ అమ్మాయి వచ్చి కప్పు కొట్టాలి అని కూడా లేదు, చెప్పాలి అంటే నాన్న నువ్వు కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి అందనమాట. సో మీకు ఇక్కడ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే భరణి గారి ఫ్యామిలీ మెంబర్స్ కానీ, నిజం చెప్పాలంటే భరణి గారిని ఇష్టపడే వాళ్ళు కానీ కెప్టెన్ అయితే బాగుంటుంది అని ప్రతి ఒక్కరు అనుకున్నారు. ఎందుకంటే అందరూ అయిపోయారు కదా కెప్టెన్. ప్లస్ ఆయన 9 సార్లు కెప్టెన్సీ కంటెండర్ అయిన తర్వాత కూడా ఒక్కసారి కూడా సపోర్ట్ టాస్క్లో ఆయన కెప్టెన్ అవ్వకపోవడం నిజంగా బాధగా అనిపిస్తుంది. ఒక రకంగా రికార్డే ఇది, 100% రికార్డ్ ఇది. ఎందుకంటే అందరూ ఆల్మోస్ట్ అందరూ 5 టైమ్స్ 6 టైమ్స్ ఈ రకంగా పెట్టుకున్నారు. కానీ భరణి గారు ఒక్కరు మాత్రం ఆల్మోస్ట్ 9 సార్లు కెప్టెన్సీ కంటెండర్ అయ్యి ఆయన చేయలేదు. అయితే ఆయన కెప్టెన్ ఎలా అయ్యారు అనేది కనుక చూస్తే ఈ సీజన్ అదే నాగ్ సార్ వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ ఆ బ్యాడ్జ్ ఇచ్చేయాలి కదా, ఆ కెప్టెన్ బ్యాడ్జ్ ఇచ్చేయాలి కదా. సో ఆఖరిసారిగా ఎవరు కెప్టెన్ అవ్వలేదు అంటే భరణి గారు కెప్టెన్ అవ్వలా. సో కెప్టెన్ అవ్వలేదు కదా, సరే ఆయనకి పెడదాము కొంచెం మనందరికీ సపోర్ట్గా ఉంటారు కదా అని చెప్పి ఉత్తినే పెట్టారు. అలాగా కళ్యాణ్ పెట్టాడు అనమాట. టాస్క్ అయితే మోస్ట్లీ జరగలేదు ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ జరగలేదు. అయితే అక్కడున్న కంటెస్టెంట్స్ వాళ్ళందరూ ఏమన్నారంటే, దయచేసి బిగ్ బాస్ మా అందరి తరఫున రిక్వెస్ట్, భరణి గారిని ఈ కెప్టెన్సీ బ్యాడ్జ్లో మేమందరం చూడాలనుకుంటున్నాం, దయచేసి యాక్సెప్ట్ చెయ్యండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారట. అయితే అంటే ఇప్పుడు ఇమ్యూనిటీ గురించి మాట్లాడుకున్నట్టయితే టికెట్ టు ఫినాలే కొట్టిన కళ్యాణ్కే ఇమ్యూనిటీ లేదు 14వ వారం. సో ఇమ్యూనిటీ అనేది మ్యాటర్ కాదు. బిగ్ బాస్ హౌస్ లో కెప్టెన్ అనేది ఒక ఎమోషన్. అబ్బా బిగ్ బాస్ హౌస్ లో నేను కెప్టెన్ అయ్యాను రా, నా ఫ్యామిలీ మెంబర్స్ లోపలికి వచ్చారా, నేను టాప్ 5కి వెళ్ళాను రా, ఇవన్నీ ఒక స్పెషల్ మూమెంట్స్. కన్ఫెషన్ రూమ్కి వెళ్ళాను, లేదా బిగ్ బాస్ అభినందించాడు, టాప్ 5కి వెళ్ళిన తర్వాత ఒక మా జర్నీని చూపించారు, ఇలాంటివి రకరకాలు ఉంటాయి. కప్పు కొడితేనే బిగ్ బాస్ లో ఒక గ్రేట్ ఫీల్ వస్తుందంటే లేదు, అదేం కాదు. కానీ కొన్ని కొన్ని మూమెంట్స్ చాలా ఎంజాయబుల్ గా అనిపిస్తాయి అనమాట. అలాగే భరణి గారు ఎలిమినేట్ అయిపోయిన మనిషి మళ్ళీ రీఎంట్రీ అనే ఒక ఆప్షన్ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి ఆయన ఇంత అద్భుతమైన ఘనత సాధించడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే సాధారణంగా రీఎంట్రీ ఇచ్చిన వాళ్ళు అంత టాప్ 5 వరకు వెళ్ళిన దాఖలాలు చాలా తక్కువ. అంటే ఒక సీజన్ 3లో నాకు తెలిసినంత వరకు అలీ రజా, తర్వాత రీఎంట్రీ ఇచ్చిన వాళ్ళు పెద్దగా నిలవలేదు. టాప్ 5 వరకు అయితే ఎవరు వెళ్ళాల. ఎందుకంటే రతిక రోజ్ కానీ ఎవరు రీఎంట్రీ గురించి మాట్లాడుతున్నాను నేను. ఓన్లీ అలీ రజా మాత్రమే ఉన్నాడు. మిగతా వాళ్ళకి కొంతవరకు పోయినట్టే ఉంటుంది, వాళ్ళకి చామ్ పోతుంది. కానీ భరణి గారికి మాత్రం చామ్ పెరిగింది. అయితే బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా రిక్వెస్ట్ చేయడంతో ఫస్ట్ బిగ్ బాస్ అయితే ఒప్పుకోలేదట. ముందు మీరు స్టోర్ రూమ్ లో పెట్టండి అన్నారట. ఆ తర్వాత మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక చిన్న టాస్క్ అయితే జరిగిందంట. టాస్క్ అంటే పెద్ద టాస్క్ ఏం కాదు అది, జస్ట్ ఊరికే సపోర్టింగ్ టాస్క్ లాగా. దానిలో ప్రతి ఒక్కరు కూడా భరణి గారిని మేము కెప్టెన్ గా చూడాలనుకుంటున్నాము, ఆయన మా అందరి కోసం ఎంతో సపోర్ట్ చేశారు అది ఇది అని చెప్పడంతో ఇక భరణి గారు అయితే 14th week captain గా భరణి గారు ఉన్నారనమాట. ఇది బిగ్ బాస్ ఇచ్చిన బంపర్ ఆఫర్. సాధారణంగా నాకు సార్ అయినా కొంచెం ఇస్తారు కానీ బిగ్ బాస్ అయితే అసలు ఏమి ఇవ్వడు అనమాట. సో మ్యాటర్ అయితే అది. ఇదైతే నిజంగా ఒక హార్ట్ఫుల్ మూమెంట్ అనే చెప్పుకోవాలి. ఈవెన్ సుమన్ శెట్టి గారైనా షేరింగ్ కెప్టెన్ ఉన్నారు, ఆయనకి ఇమ్యూనిటీ వచ్చింది. ఇమ్యూనిటీ పక్కన పెట్టేసేయండి, ఇంకా ఈ 14వ వారమును 15వ వారం ఇమ్యూనిటీ ఉంటేనే ప్రాబ్లం, ఇమ్యూనిటీ లేకపోతేనే రియల్ ఓటింగ్ అనేది బయటపడుతుంది. సో ఆ రకంగా భరణి గారు అయితే 14th week captain అయ్యారు. సో ఇక భరణి గారు టాప్ 5కి వెళ్తారా లేదా అనేది ఒక్కసారి నాకు ఈ వీడియోని పాస్ చేసేస్తే మీరు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. భరణి గారు అయితే ఖచ్చితంగా యాజ్ పర్ ఓటింగ్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ. కానీ మ్యాటర్ ఏమైందంటే లాస్ట్ వీక్ రితుకు సంబంధించిన ఏదైతే సంజన గారి ఇష్యూ వచ్చిందో అప్పుడు సంజన గారు సూపర్ డూపర్ ఓటింగ్తో దూసుకెళ్ళిపోయారు. ఓకే, ఎంత దూసుకెళ్లారంటే ఇమ్మాన్యుల్ని దాటుకుని వెళ్ళారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు రితు ఎలిమినేట్ అయింది. రితు ఎలిమినేషన్లో ఆవిడ డేంజర్ జోన్లోకి ఉన్నారు. సో ఆవిడ డేంజర్ జోన్లోకి ఉన్నారు అంటే వీక్ వీక్కి అంత దారుణంగా ఓటింగ్ మారిపోతుంది అనేది మీరు గమనించాలి. సాధారణంగా రితుకున్న ఓటింగ్‌కి అంటే ఆమెకున్న పిఆర్ స్టంట్స్‌కి వాటికి ఆమె టాప్ 5కి వెళ్ళిపోవాలి. కానీ ఆమె చేసిన కన్నింగ్ గేమ్ వల్ల మారిపోయింది. ఇక్కడ పిఆర్ ఎంత పెట్టుకున్నాము అనేది ఒక మ్యాటర్ అయితే, గేమ్ ఎంత గొప్పగా ఆడుతున్నాము అనేది డబుల్ మ్యాటర్. ఎందుకంటే సుమన్ శెట్టి గారు అసలు యాక్చువల్లీ ఎలిమినేట్ అయిపోవాలి. లీస్ట్ ఓటింగ్ ఉంది ఆయనకి. తనుజాతో ఆడిన ఒక్క టాస్క్‌తో ఆయన మొత్తం ఆటను మార్చేశారు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఇక ఈ 13th week, 14th week, 15th week especially TV audience votes వేయడానికి ముందుకొస్తారు. ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే 14th week వరకు వాళ్ళు చూసి అరే పాపం ఇతనికి వెయ్యాలి ఓట్ అని అనుకుంటారు. అప్పటి వరకు ఏంటంటే డిస్నీ హాట్‌స్టార్ ఫాలో అయ్యేవాళ్ళు, రివ్యూవర్స్‌ని ఫాలో అయ్యేవాళ్ళు, పిఆర్‌కి సంబంధించిన వాళ్ళు, లేదా పర్టిక్యులర్‌గా ఆ ఫ్యాన్‌కి సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు తనుజ ఉన్నారు, ముద్దమందారం ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు. ఆ ఫ్యాన్స్ వాళ్ళు వేస్తారు. కళ్యాణ్ ఉన్నారు, కళ్యాణ్‌కి సంబంధించిన సోల్జర్ ఫ్యాన్స్ కొంతమంది వేస్తుంటారు. కానీ ఈ 14th వీక్‌లో ఏమవుతుందంటే real Bigg Boss TV audience ఓటింగ్‌కి దిగుతారు. సరే ఇప్పటి వరకు వేయలేదు కదా, ఒకసారి వేద్దాంలే, హాట్‌స్టార్‌లో ఎటు చూస్తున్నాం కదా, జస్ట్ ఒక ఓట్ బటన్. మిస్డ్ కాల్స్ గురించి నేను మాట్లాడట్లా. మిస్డ్ కాల్స్ చాలా తక్కువ మంది వేస్తారు టీవీ ఆడియన్స్. ఓన్లీ హాట్‌స్టార్‌లో పడే ఆ సింగిల్ ఓట్ ఏదైతే ఉంటుందో అది చాలా వాల్యుబుల్. దానికి ఊహించని విధంగా రికార్డ్ అనేది వస్తుంది అనమాట. అయితే కాల్స్ 80% అనుకోండి, కాల్స్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ 70% అనుకోండి. ఈ ఓట్ ఏదైతే ఉంటుందో డిస్నీ హాట్‌స్టార్ ఓట్ అనేది అది చాలా సింపుల్. ఎందుకంటే ఫోన్ అంటే ఫోన్ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, వెయ్యాలి, ఆ కాల్ కలవాలి, ఇన్ని ఇన్ని జరగాలి. కానీ డిస్నీ హాట్‌స్టార్ జనరల్‌గా చూస్తూ ఉంటాం కదా మన మొబైల్లో కానీ లేకపోతే ల్యాప్లో కానీ చూస్తున్నప్పుడు ఓట్ వేసేయడం ఈజీగా అయిపోతుంది అనమాట. సో చాలా మంది ఈ ఓట్స్ ఎక్కువ వేస్తుంటారు అనమాట. మిస్డ్ కాల్స్ డేటా కన్నా కూడా ఈ ఓట్ డేటా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి మీరు అనుకోవచ్చు అన్అఫీషియల్లో కూడా చాలా రకాల ఓటింగ్ మార్పులు జరుగుతున్నాయంటే జరుగుతాయి. ఫైనల్ వీక్లో నేను ఇందాక చెప్పినట్టుగా ఆడియన్స్ అనమాట. సో భరణి గారికి కూడా ఇది crucial week. Bharani, Sanjana, Demon వీళ్ళ ముగ్గురికి చాలా క్రూషియల్ ఓటింగ్ ఇది. అది విషయం. మరి మీకెవరు టాప్ 5 అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for.